ప్రతి ఎన్నిక ఒక యుద్ధమే. విజయ తీరాన్ని చేరే వరకు విశ్రమించవద్దు. ప్రత్యర్థి ఎవరైనా చివరి నిమిషం వరకు మనం శ్రమించాల్సి ఉంది. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి బలపరిచిన అభ్యర్థి ఆలపాటి రాజా గారి గెలుపుకు అందరూ ఐక్యమత్యంగా కృషి చేయాలని మైలవరం శాసనసభ్యులు వసంత వెంకటకృష్ణ ప్రసాద్ కు పిలుపునిచ్చారు. ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలను పురస్కరించుకొని ఇబ్రహీంపట్నంలోని ఎంవీఆర్ కళ్యాణ మండపంలో పట్టభద్రుల ఆత్మీయ సమావేశాన్ని శనివారం నిర్వహించారు. తొలుత అన్న ఎన్టీఆర్ గారి ప్రతిమకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సమావేశంలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి శ్రీ ఆలపాటి రాజా, ఆంధ్రప్రదేశ్ మాదిగ కార్పొరేషన్ చైర్పర్సన్ ఎన్నికల పరిశీలకురాలు శ్రీమతి ఉండవల్లి శ్రీదేవి, శాసన మండలి సభ్యులు పరుచూరి అశోక్ బాబు, స్థానిక శాసన సభ్యులు వసంత కృష్ణప్రసాద్, జనసేన పార్టీ విజయవాడ పార్లమెంట్ నియోజకవర్గ ఎమ్మెల్సీ ఎన్నికల ఇన్ఛార్జ్ అమ్మిశెట్టి వాసు, జనసేన మైలవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ అక్కల రామ్మోహన్ రావు, బీజేపీ మైలవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ నూతలపాటి బాలకోటేశ్వరరావు, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గన్నే ప్రసాద్, ఆలపాటి రాజా సమన్వయకర్త తుమ్మల అనిల్ గారు తదితరులు పాల్గొన్నారు. ఈ సమావేశానికి అధ్యక్షత వహించిన స్థానిక శాసనసభ్యులు కృష్ణప్రసాద్ మాట్లాడుతూ మైలవరం నియోజకవర్గంలో పట్టభద్రులంతా ఆలపాటి రాజా గారికి తొలి ప్రాధాన్యత ఓటును ఎన్నికల అధికారులు ఇచ్చిన పెన్నుతో ఒక అంకెపై వేయాలని అన్నారు. మైలవరం నియోజకవర్గంలో 13,510 ఓట్లు నమోదు చేసుకున్నారన్నారు. తప్పనిసరిగా ఎక్కువ శాతం ఓట్లు పోలయ్యే విధంగా కూటమి కార్యకర్తలు, నాయకులు బాధ్యత తీసుకోవాలన్నారు. ప్రజలు కోరుకుంటున్న అభివృద్ధి, సంక్షేమం కూటమి ప్రభుత్వంతోనే సాధ్యమన్నారు.
ఇటొక పేజీ, ఇటొక పేజీ, ఈ రెండు పేజెస్ లో మొదటి సీరియల్ నెంబర్ మంది బ్యాలెట్ పేపర్లో. ఇంకెక్కడ చూడాల్సిన అవసరం లేదు. బ్యాలెట్ తీసుకోగానే మనకు కనపడేది ఏంటంటే ఈ ఒకటి పక్కన నా పేరు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ టీడీపీ అభ్యర్థి అని ఉంటుంది. దాని పక్కన ఫోటో ఉంటుంది. నా ఫోటో ఇప్పుడు నన్ను చూశారు, నా ఫోటో కూడా అక్కడ కూడా అట్లాగే ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఏదో కాస్త కూస్త తేడా ఉన్నా మీరు కంగారు పడద్దు, మన అబ్బాయి అని అనుకోండి అందరూ. ఓకే, దాని పక్కనే బాక్స్ ఉంది. ఈ బాక్స్ మధ్యలోనే ఇక్కడ ఏ రకమైనటువంటి గీత కనపడతా ఉందో ఒకటి అనే అంకె అది మాత్రమే వేయాలి. ఇంకే రకంగా కూడా ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పారు, దాన్ని అలంకారం చేయొద్దు, దాని చుట్టూ మనం గౌరవంగా ఉండాలి కదా, మనం ఒకటేసి దాన్ని గౌరవంగా పెడితే ఇంకా గౌరవం వచ్చినట్టుగా ఉంటుందని చెప్పి అనుకుంటే అది ఇన్వాలిడ్ అయ్యింది. ఏమీ వేయకుండా సింగిల్ స్ట్రోక్తో మళ్ళీ రెండు సార్లు పెన్ను పడుతుందో లేదో పక్కన ఒక చోట చూసుకొని బ్యాలెట్ మీద చూసుకోవద్దు, టెస్ట్ చేయొద్దు, ఇంకో వాడు పేరు మీద వేస్తే అది చల్లకుండా పోతుంది. మీరు చక్కగా చూసుకొని, ఎందుకంటే ఆ పెన్ను పడుతుందో లేదో అక్కడే తీసుకునే చోటే పెన్ను పడుతుందో లేదో టెస్ట్ చేసి ఇవ్వాలి అంటే వాళ్ళే ఇస్తారు. ఎవరైతే ఎన్నికల అధికారి ఇచ్చిన పెన్ను మాత్రమే వాడాలి, మన పెన్ను తీసుకెళ్ళద్దు.
నా దగ్గర పెన్ ఉందిలే అని చెప్పి గబగబా వెళ్ళొద్దు. ఆ బ్యాలెట్ పేపర్ మడతేసే విధానం కూడా చూసుకోండి. చూసుకొని ఏ రకంగా మడతేసారో చూసుకొని ఆ రకంగా మడత విప్పి మరలా మళ్ళీ అదే రకమైన రూపంలో మడత వేసి అందులో వేయాలి. ఒకటి అంకె మాత్రమే, ఇంకా మిగతా వాళ్ళ జోలికి వెళ్ళాల్సిన అవసరం, మిగతా నెంబర్లు వేయాల్సిన, మరలా మనం ఇంకోటి వేయొచ్చు అని చెప్పి ఒకటి ఇంకో చోట ఎక్కడైనా వేసినా అది చల్లకుండా పోతుంది. అందుకనే ఒక్క ఓటు మాత్రమే వేయండి బ్యాలెట్ పేపర్ మీద, అది కూడా ఒకటి అనే అంకె మాత్రమే వేయండి అని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మీ దగ్గర సెలవు.
చుట్టూ రౌండ్ గీయటం, లేదా ఒకటి పెన్ను పెట్టగానే రాయలేదని చెప్పి 2 సార్లు 3 సార్లు కిందకి మీదకి దిద్దటం ఏమి చెయ్యొద్దు. దిద్దుబాటు ఉంటే ఆ ఓటు చెల్లదు. దానికి ఏ రకమైన సవరణలు చేసినా లేదా అందంగా అలంకరించినా ఆ ఓటు చెల్లదు. కాబట్టి అవి ఏమీ చేయొద్దు, జస్ట్ నిలువుగా ఒకటే వేయండి. అలాగే వాళ్ళు ఇచ్చిన పెన్నుతోనే వేయాలి తప్పితే మన పెన్నులు ఉపయోగించకూడదు. ఇదంతా దయచేసి ఓటర్లను చైతన్యపరచాలని చెప్పి కోరుకుంటూ మన.